నమస్కారం, welcome to G K News nine.
ఈరోజు బద్దిపల్లి గ్రామంలోని అలివేలు వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ముగ్గులు వేయడం చాలా సంతోషకరం. ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అతిథులకు మరియు గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఎప్పుడు ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామస్తులు మరియు ప్రజల సహకారంతో ఆలయాన్ని కూడా చాలా భారీ ఎత్తున కూడా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. అలాగే మునుముందు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ సహకారంతో ఇంకా కూడా మునుముందు అభివృద్ధి చేసుకోవడానికి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
వెంకటేశాయ గోవింద గోవింద. మరి సంక్రాంతి ము- ము- ముఖ్యంగా ముందుగా ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులకు, మా చీఫ్ అంటే న్యాయ నిర్ణేతలకు, అలాగే గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికి కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ ముగ్గుల పోటీల కార్యక్రమాలకు సహకరించిన దాతలకు కానీ గ్రామ ప్రజలకు కానీ నాయకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరిపై ఆ స్వామివారి చల్లని కృప, చల్లని దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నమో వెంకటేశాయ, గోవింద గోవింద.
గోవింద గోవింద నమో వెంకటేశ. బద్దిపల్లిలో వెలిసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర టెంపుల్ వారికి మరి మహిమగల ఈ దేవుడి గురించి బ్రహ్మోత్సవాలు సుధా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. చుట్టుపక్కల గ్రామాల సుధా దీనికి అత్యధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళు కొంగును బంగారం చేసే పుణ్యకార్యక్రమమైన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూ టెంపుల్ కు మహిళా లోకం సుధా ఇక్కడ వచ్చినందుకు సంక్రాంతి సంబరంలో ప్రథమ బహుమతి, రెండో బహుమతి, అందరికీ సుధా కన్సల్టెంట్ బహుమతులు ఇచ్చి ఇక్కడ ప్రజలు సుధా ఈసారి అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారికి సుధా ఈ సంక్రాంతి భోగి సుధా సుఖ సంతోషాలతో వెళ్ళి వెలిచి ఉండాలని చెప్పి ఆ భగవంతుని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, పూజలకు, మరి ప్రజాప్రతినిధులు అందరికీ, చైర్మన్ గారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బద్దిపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి అంటేనే మహిళలందరం కూడా ముగ్గులు అంటే చాలా ఇంపార్టెంట్. దానిలో సంక్రాంతి అనగానే ముగ్గులకు పెట్టింది పేరు. దాన్ని కాన్సెప్ట్ గా తీసుకొని దేవస్థానం వారందరూ కూడా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దీనికి నన్ను ము- ముఖ్య గెస్ట్ గా పిలవడం కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క మహిళా సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ప్రజలందరికీ కూడా భోగి పండుగ మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం కూడా బద్దిపల్లి గ్రామంలో ఆ, ఇక్కడ ఈ ఆ, చైర్మన్ గారు, అదే విధంగా ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కలిసి ఐకమత్యంతో ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం నిజంగా ఆనందదాయకం. ఆ, న- నేను చాలా సార్లు ఇక్కడికి గెస్ట్ గా వచ్చాను. అదే విధంగా ఇక్కడ మహిళలు కూడా చా- వాళ్ళ ప్రతిభను బయట ఆ, పెట్టే విధంగా ఇక్కడ పోటీలు నిర్వహించడం, మహిళలంటే ప్రతి దాంట్లో ఇప్పుడున్న కాలంలో ప్రతి దాంట్లో ముందుంటున్నారు. వాళ్ళలో ఉన్న సృజనాత్మకతని ఆ, వెలికి తీయాలనే ఉద్దేశంతో ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించి వాళ్ళందరికీ ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందిస్తున్న ఇక్కడి నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మహిళా మనులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
రోజు బద్దిపల్లి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ సహిత ఈ రోజు సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీల సందర్భంగా first prize Sravanthi, second prize Lasya, ఆ మూడో ప్రైజ్ ముగ్గురికి ఒకటి పదివేలు, ఐదు వేలు, మూడు వేలు అందరికీ కన్సల్టెంట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరంలో ఆనవాయితీగా వచ్చే ఈ ప్రోగ్రామ్ లో బద్దిపల్లి ప్రజలు సుధా అత్యధిక ప్రజలు పాల్గొన్నారు. ఇక్కడికి ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ అయిన శ్రీ కోమటిరెడ్డి నరేందర్ గారు ఫస్ట్ ప్రైజ్ గారు ఇచ్చ ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి స్రవంతి గారు జరిగింది. మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో ఈ దేవుడు అనేది పవిత్రమైన ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మరి దినదినం సుధా అభివృద్ధి చెందుతుంది ఈ టెంపుల్ ఈ టెంపుల్. మరి దీనికి సుధా చుట్టుపక్కల స్వయంభు టెంపుల్, ఇది ఒక వెయ్యి ఏళ్ల చరిత్ర గల ఈ టెంపుల్, మహిమ గల ఈ టెంపుల్ కు సుధా చుట్టుపక్కల గ్రామాలు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. సంక్రాంతి సంబరాలను యథావిధిగా ముగ్గుల పోటీల్లో అరవై మంది ఇక్కడ పాల్గొనడం జరిగినది. వారి అందరికీ సుధా కన్సల్టెంట్ బహుమతి ఆ దేవుడి కృపతో ఆ హనుమాన్ పదాల చేత ఇక్కడ బహుమానం ఇవ్వడం జరిగినది. దీనిలో అత్యధికంగా ప్రజలు పాల్గొని విజయవంతం చేసినారు.
అదే దర్శనం వచ్చాను. ఏమైందో ఏమో సడన్ గా ఆ ఎండ బాగా ఎండ వేడి ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోయింది. నాకు చాలా భయమైంది, మూర్ఛ పడినంత పని అయింది. మళ్ళీ వెంకటేశ్వర స్వామి కాపాడాడు. కళ్ళు మళ్ళీ ఇట్లా పట్టుకొని గట్టిగా అంటే మళ్ళీ స్లో చేసినట్టు. అంటే ఆ ఒక్క పది ఐదు నిమిషాలు నేను చాలా టెన్షన్ పడింది. అంటే అట్లా ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉంటే మనం ఏదైనా సాధించగలం. కాబట్టి తప్పకుండా మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. బద్దిపల్లి గ్రామస్తులకు నాకు కూడా ప్రత్యేక అనుబంధం ఉంది. మరి ఈ ప్రాంతంలో నాకు కూడా ఒక నలభై ఐదు తెలిసిన భూమి ఉంది. ఈ అట్లా కూడా నాకు కొంత అనుబంధం ఉంది. ఇరవై ముప్పై సంవత్సరాలుగా మీ అందరితో కూడా దగ్గర సంబంధాలు కాబట్టి వెంకటేశ్వర స్వామి కూడా ఇక్కడే మనకు ఉన్నాడు కాబట్టి తప్పకుండా రెండు కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.